హాయ్ అన్న, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్, ఏదైనా కొత్తగా మాట్లాడితేనే ట్రెండింగ్ అవుతుంది. నేను పిల్లలకు సంబంధించి మాట్లాడుతున్నాను అనమాట. బ్రీడింగ్ సెక్షన్కి మీకు గాన పిల్లలు గాన అవసరమైతే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఇవి వచ్చేసి ఒంగోలు పిల్లలు అనమాట. 25 కేజీల నుంచి 30 కేజీల వరకు ఉంటాయి. 3.5 మంత్స్ అనమాట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మన డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. రీజనబుల్ రేట్కే మనకి లభిస్తుంది అనమాట. మీకు ఎవరికైనా కావాలంటేనే కాల్ చేయండి, లేదంటే టైంపాస్కి మాత్రం కాల్ చేయకండి ప్లీజ్. టైంపాస్ ఎందుకు టైంపాస్ చేయొద్దంటే చాలా మటుకు కాల్స్ టైంపాస్కి మాత్రమే వస్తాయి. జెన్యున్ కాల్స్ అంటే ఏదో ఒకటో రెండో వస్తాయి అంతే. దయచేసి టైంపాస్కి మాత్రం కాల్ చేయొద్దండి, కావాలనుకుంటేనే కాల్ చేయండి. ఒంగోలులో ఉన్నాయన్నమాట ఈ పిల్లలు. 25 కేజీల నుంచి 35 కేజీల వరకు వస్తాయి. పిల్లల్ని బట్టి రేటు ఉంటుంది అనమాట. కిలోల లెక్క ఇయ్యరు, పిల్లల్ని బట్టి రేటు ఉంటుంది. 50 ఫీమేల్స్, 32 మేల్స్ ఉన్నాయి. మొత్తం 82 పిల్లలు ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటేనే కాల్ చేయండి బ్రదర్. నేను మరీ మరీ చెప్తున్నాను, దయచేసి బాధపడకండి. బాగా గ్రోతింగ్ ఉంటుంది. కంప్లీట్ ఫీడే వాడేది, డ్రై ఫీడే వీళ్ళు వాడేది. ఓకేనా గాయస్?